గద్వాల్ మాజీ సర్పంచ్ చిన్న భీమరాయుడు హత్య కేసును పోలీసులు ఛేదించారు. సుపారీ గ్యాంగ్తో హత్య చేయించినట్లు నిర్ధారించారు. 10 మంది నిందితులను అరెస్ట్ చేసి వారి నుంచి 8.5 లక్షల నగదు, వాహనాలు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు నిందితులు విఫలయత్నం చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పాషా అందిస్తారు.
గద్వాల జిల్లాలో వరుస సుపారీ హత్యలు కలకలం రేపుతున్నాయి. 5 నెలల క్రితము నవవరుడు సర్వేరైన తేజేశ్వర్ హత్య మరవక ముందే గద్వాల జిల్లాలోని కేటీదొడ్డి మండలము నందిన్నే మాజీ సర్పంచ్ భీమారాయుడిని హత్య సుపారీ బ్యాచ్ చేయడము స్థానికంగా చర్చనీయాంశంగా మారింది, కలకలం రేపుతుందని చెప్పేసి ప్రధానంగా పేర్కొనవచ్చు. అయితే 4 రోజుల క్రితము భీమారాయుడిని ఈ బొలెరో వాహనంతో గుద్ది దాన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ప్రధానంగా సుపారీ ఇచ్చినటువంటి వ్యక్తి, సుపారీ బ్యాచ్. అయితే కేటీదొడ్డి మండలం నందిన్నకు సంబంధించినటువంటి మిల్లు ఓనర్ అయినటువంటి వీరన్న, అతని కుమారుడు సురేంద్రలు రాయలసీమకు చెందినటువంటి కొంతమంది సుపారీ బ్యాచ్తో 25 లక్షలకి హత్య చేసేందుకు డీల్ కుదుర్చుకొని ఈ బొలెరో వాహనంతో పూర్తిగా గుద్ది చంపడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలోనే దాదాపు ఒక నెల రోజుల నుంచి కూడా రెక్కి నిర్వహించారు. ఈ బొలెరోకు సంబంధించినటువంటి ఈ బంపర్ను ప్రధానంగా ఇతన్ని గుద్ది చంపేందుకే డిజైన్ చేపించినట్టుగా పోలీసులు నిర్ధారించారు. అయితే బలంగా ఉండాలి, ఇది గుద్దగానే వ్యక్తి చనిపోవాలి, దానికి సంబంధించినటువంటి ముందు భాగంలో బైక్ ఉన్నా కానీ వ్యక్తి మించి వాహనం వెళ్ళేలా కూడా దీనికి డిజైన్ చేపించినట్టుగా పోలీసులు చెప్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ఈ భీమారాయుడుకు సంబంధించినటువంటి హత్య ఈ నెల 21న చేయడం జరిగింది. చేసిన తర్వాత కుటుంబ సభ్యులకి అనుమానం రావడము, పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు విచారణ చేపట్టి ఇందులో ప్రధానంగా మిల్లు ఓనరు వీరన్న, అతని కుమారుడు సురేంద్రలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వారంతా కూడా కర్నూలు సంబంధించినటువంటి సుపారీ బ్యాచ్తో సుపారీ ఒప్పందం కుదుర్చుకొని ఈ హత్య చేసినట్లుగా పోలీసులు నిర్ధారించారు. వారిని రిమాండ్కి కూడా పంపించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇందులో భాగంగా భారీగా సొమ్ము రికవరీ చేయడంతో పాటు వాహనాలు, ఫోన్లను సైతం కూడా రికవరీ చేసినటువంటి సిచ్యువేషన్ మనకి గద్వాల్లో కనిపిస్తూ ఉంది. అయితే గద్వాలలో దాదాపు 6 నెలల వ్యవధిలోనే 2 సుపారీ హత్యలు, దాదాపు పదుల సంఖ్యలో రాయలసీమకు సంబంధించినటువంటి సుపారీ గ్యాంగ్ అరెస్ట్ కావడం అనేది చర్చనీయాంశంగా మారింది. ఇక ఇంకా తెలియకుండా ఎలాంటి హత్యలు చేస్తున్నారు, ఇంకెంతమంది ఈ రకమైనటువంటి కుట్రలకు పాల్పడుతున్నారని చెప్పేసి గద్వాల వ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ ఉంది. వీడియో సందీప్తో హైమాద్, NTV, గద్వాల నుంచి.